ప్రియమైన జ్ఞాన బంధువులారా, అశోక విజయదశమి మహోత్సవ సందర్భంగా హైదరాబాద్లో రేపు జరగబోయే, రేపు అనగా 6వ తారీఖు అక్టోబర్ ఆదివారం రోజు ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరగబోయే ఈ మహోత్సవం కార్యక్రమం సందర్భంగా మీరు చూస్తూనే ఉన్నారు. గత 2 నెలల నుంచి ఈ మహోత్సవాన్ని శుభప్రదం చేయాలి, విజయవంతం చేయాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడుతూ క్యాంపెయినింగ్ చేస్తూ చాలా ఏరియాలు తిరిగాము, చాలా కృషి చేస్తూ ఈ రోజు శాంతి చక్ర ఆఫీస్లో, సమ్రాట్ కాంప్లెక్స్ శాంతి చక్రలో ఈ ఏర్పాట్లు కంప్లీట్ చేయడం జరిగింది. మదర్ ఫ్లెక్సీ పెట్టేశాము, మెయిన్ ఫ్లెక్సీ బాబాసాహెబ్ స్టాచ్యూ ఉంది. ఇక్కడ ఢిల్లీ నుంచి తెప్పించిన ఒరిజినల్ కాన్స్టిట్యూషన్ ఫ్రేమ్ ఉంటుంది. Original constitution centre of attraction ఉంది. అక్కడ విశ్వక్రాంతి జ్యోతి భగవాన్ గౌతమ్ బుద్ధుడి ప్రతిమ ఉంటుంది, ఇక్కడ ఉంది. అటువైపు వచ్చేసి విశ్వ సర్వశ్రేష్ఠ సమ్రాట్ అశోక్ అని ఫోటో ఉంటుంది. సో మెయిన్గా మన థీమ్ ఇది, మెయిన్ థీమ్ మహాజ్ఞాన సమాజం అంటే ఇంగో ఈ విధంగా మేము డిజైన్ చేయడం జరిగింది. కావున మిత్రులారా, ఇది మా వ్యక్తిగత ఆహ్వానంగా భావించి ప్రతి ఒక్కరిని పేరు పేరున, నేను మిమ్మల్ని డైరెక్ట్గా కలిశానో కలవలేదో అనే అట్లాంటివి అనుకోకుండా ఇదే GOVIAMSA TV ద్వారా మీకు ప్రత్యేక నా వ్యక్తిగత ఆహ్వానంగా నేను మీ అందరినీ ఇన్వైట్ చేస్తున్నాను. కావున దయచేసి తప్పకుండా అందరూ పాల్గొని రేపు జరగబోయే ఈ మహాజ్ఞాన సమ్మేళనాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాను. జై భీమ్.
జై భీమ్.